Hello friends, good morning. నిన్న మొత్తం కూడాని లాంగ్ ఫ్రాక్ కుట్టానండి. కుట్టి వీడియో పోస్ట్ చేసి ఎడిటింగ్ చేసేసరికి 50 మినిట్స్ ఎడిటింగ్‌కి, 15 మినిట్స్ కుట్టడానికే సరిపోయిందనమాట. ఫైనల్‌గా అయితే మన వాళ్ళకి ఒక మంచి వీడియో వచ్చిందండి. అది బాగా ట్రెండింగ్‌లో ఉంది కదా! మనం ముందుగానే నేర్చిపెట్టుకుంటే ఎవరైనా మన దగ్గరికి వచ్చినప్పుడు కుట్టడానికి ఈజీగా ఉంటుంది కదా అని చెప్పేసి నేను కుట్టి పెట్టేసాను అనమాట. సో మార్నింగే లేవగానే ఇంట్లో పనులన్నీ చేసేసుకున్నాను. నిన్న చెప్పాను కదా దోశల పిండి, ఇడ్లీ పిండి ఒకేసారి రుబ్బు పెట్టుకున్నానని. ఫస్ట్ అయితే ఇడ్లీ పిండి వేసాను అనమాట. ఇడ్లీలు పులుపెక్కిపోతుంది కదా అందుకుని ఈరోజు దోశలు వేస్తాను. రేపు రెండు కలిపేసి ఏదో ఒకటి చేస్తాను. ఇప్పుడు నేనైతే ఇలాగ బాక్సులో గోకరకాయలు అయితే పెట్టేసుకుని ఉంచుకున్నాను కదా, బాగా ఫ్రెష్గా ఉన్నాయండి. మన వాళ్ళు ఏమన్నారంటే పైన టిష్యూ పేపర్ పెట్టండి అక్క, ఇంకా ఫ్రెష్గా ఉంటాయి అన్నారు. నిజమే అనిపించింది, ఎందుకంటే అక్కడక్కడ తడిగా ఉంది. తడిగా ఉంటే పాడైపోతుంది కదా. దీన్ని ముక్కల కింద కోసేసి ఒక విజిల్ వేయించేసి కొంచెం ఇవన్నీ కూడా ఇప్పుడు బ్లౌజులు కట్ చేయాలండి. ఇవన్నీ కూడా చేత్తో ఉతకాల్సిన బట్టలు అనమాట, గీకాలన్నమాట. లేకపోతే రాదు కలర్ అనేది, అదే నలుపుదనం అనేది పోదు. పిల్లలు పడుకున్నారు, ఇప్పుడు లేపి వాళ్ళని బుజ్జగించి ఇంట్లో పనులన్నీ చేసుకోవాలి. ఎంత బాగా పడుకున్నారో, నిన్న రాత్రంతా ఆడుతూనే ఉన్నారు. కొబ్బరికాయ వేసి పోపు పెడతానండి, చాలా బాగుంటుంది. గట్టిగా ఉంది కొబ్బరికాయనని గీకమని చెప్పాను అనమాట. నాకు అస్సలు రాదు గీకడానికి, చేయి నొప్పి వస్తుంది కానీ. సో పిల్లలకి దోశలు అయిపోయినాయి, ఒక 2 విజిల్స్ వేయించేసాను. తాలింపు పెట్టేసామంటే చాలా బాగుంటుందండి. అదే కూర చేశాను అనుకోండి, దాని మొహం నేను, నా మొహం అది చూసుకోవాలి, అంతే తప్ప ఎవ్వరు దాన్ని ముట్టుకోరనమాట. అంత గోకరకాయ అంటే అంత దూరంగా ఉంటారు. ఇలాంటి తినలేని వాటికి ఏం చేస్తానంటే కొబ్బరికాయ వేసి పోపు చేస్తానమాట. కొబ్బరికాయ వేసామనుకోండి కొంచెం కమ్మగా ఉంటుంది కదా, ఇంకా పోపులన్నీ వేస్తే ఫ్రైలా కూడా ఉంటుంది, ఇష్టంగా తింటారు. పిల్లలు తింటారు, మేము తింటాం, అందరం తింటాం. కర్రీ చేస్తే మాత్రం ఎవరు తినరు. ఇలాగ మొత్తం కూడా అన్ని పోపు దినుసులు వేసేసుకుని కరివేపాకు వేసుకుని అందులో కొంచెం వాటర్ ఉన్నాయండి. నేను ఒక విజిల్స్ 2 విజిల్స్ వేయించాను కదా, వాటర్ ఉన్నాయన్నమాట. వాటర్తో సహా వేసేసుకుంటాను. మళ్ళీ వాటర్ పాడేస్తే ఆ విటమిన్స్ పోతాయి కదా. ఆ వాటర్ అంతా పోయేంత వరకు ఫ్రై చేస్తాను. అప్పుడు కొబ్బరి కూర వేస్తే సాయంత్రం వరకు ఉంటుంది, పాడవదు. లేకపోతే పాడైపోతుంది అనమాట. ఈ వాటర్ అంతా పోవాలి. ఇంకా ఓ 10 నిమిషాలు ఉంచామంటే అదంతా ఫ్రై అయిపోతుంది. ఛార్జింగ్ లేదండి, ఇంగో నిన్నంతా కూడా వర్క్లో పడిపోయి మర్చిపోయాను అనమాట ఛార్జింగ్ పెట్టడము. కొత్త కొత్త మోడల్స్ ఉంటే పంపించండి, వీలైనప్పుడల్లా నేను అను చెప్పాను కదా, అను ఏఆర్ ఫ్యాషన్ అని, వాళ్ళతో కొంచెం నేను మాట్లాడి పెట్టుకున్నాను, ఫ్రెండ్షిప్ చేశాను వాళ్ళతోటి బాగా. మన ఛానల్ ఉంది, నేను కొత్త కొత్త వెరైటీస్ అన్నీ కూడా కుడదాం అనుకుంటున్నాను. మీరు నాకు ఫ్యాబ్రిక్ పంపిస్తే ఫ్రీగా కాదండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఫ్రీగా అయితే కాదు, డబ్బులు ఇచ్చే కొనుక్కుంటాను. ఇంకా మన వాళ్ళు కూడా కొనుక్కుంటారని చెప్పాను అనమాట. నేను పిల్లల్ని వదిలేసి ఆ ఫ్యాబ్రిక్ కోసం నేను తిరగలేను కదా అందుకుని. సో బట్టలు వేశాను, ఇక్కడ సాంగ్స్ పెట్టుకుని పని చేసుకుంటానమాట. రోజు కాదు, అప్పుడప్పుడు. మా ఆస్ట్రేలియా తీసుకొచ్చారు మా వారు.
అది గూగుల్ అంట. Hey Google play this song the song అంటే అది ప్లే చేస్తుంది అనమాట. నాకు సాంగ్స్ వింటామంటే చాలా ఇష్టము. సో ఇవన్నీ ఉతకాలండి. నిన్న ఈవినింగు స్నాక్స్ కింద ఇడ్లీలు ఉంటే ఇలాగ చిన్న చిన్న ముక్కల కింద చేసి ఫ్రై చేశాను, పిల్లలు తింటారని. ఇడ్లీలు నిన్న తినలేదండి సరిగ్గా ఎవరు కూడా, నేను కూడా తినలేదు. నిన్న మార్నింగ్ 11కో 10:30కో స్టార్ట్ చేశాను ఫ్రాక్ కుట్టడము. కరెక్ట్గా 1:30 2 అయిందనమాట. ఎందుకంటే మనం కెమెరాలు అవన్నీ పట్టుకుని చూసుకుంటూ చేయాలి కదా, లేట్ అయింది. పైగా కొత్త మోడల్ కదా, బాగా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయాలి కదా మన వాళ్ళకి, అందుకని చెప్పేసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు స్టిచ్చింగ్ ఛానల్ వాళ్ళు కూడా. అంటే ఒక మంచి వీడియో దొరికింది కదా. సో అలాంటి వీడియోలు నాకు చేయాలంది, కానీ ఎక్కడ సపోర్ట్ ఉండాలి కదా మనకి, క్లాత్లు అవన్నీ కావాలి కదా. వాళ్ళతో మాట్లాడి పెట్టానమాట, క్లాతులు కొంచెం తెచ్చిపెట్టివన్నీ అని. అయితే నిన్న మీతో ఒకటి షేర్ చేయాలండి. మన వాళ్ళు మళ్ళీ 3 స్టెప్స్ హ్యాండ్స్ ఒకసారి కటింగ్ చూపించండి అక్క అని అడిగారు. దాని గురించి నేను ఏం చేశానంటే, పెళ్ళైన కొత్తలో పట్టు శారీ తీసుకున్నానండి. అది అత్తయ్య వాళ్ళు పెట్టారనమాట సంక్రాంతికి. దాని మీద బ్లౌజ్ అయితే బాగా టైట్ అయిపోయింది, బాగా చిన్నగా అయిపోయింది అనమాట. అప్పుడు బాగా సన్నగా ఉండేదాన్ని. మీరందరూ అనుకుంటూ ఉంటారు ఇంత సన్నగా ఉన్నారు మీరు బాగా తినాలని. ఇప్పుడే లావుగా ఉన్నానండి, ఇంకా పెళ్ళైన కొత్తలో చూడాలి గట్టిగా గాలేస్తే ఎగిరిపోతారనమాట. అంత సన్నగా ఉన్నాను. సన్నగా ఉండటం వల్ల మనకి ఏంటంటే బ్లౌజ్ హైట్ కూడా మరీ ఎక్కువ అనిపించింది. ఇప్పుడు కొంచెం లావు అయ్యేసరికి హైట్ బాగా పైకి వెళ్ళిపోయింది, షోల్డర్ మొత్తం కూడా లాగేసింది, నెక్ కూడా చిన్నగా అయిపోయింది అనమాట. ఎలాగో కొత్తది బ్లౌజ్ కుట్టుకోవాలనుకుంటున్నాను, మీకు కూడా యూజ్ అవుతుందని చెప్పేసి 3 స్టెప్స్ వేయించాను. తక్కువ రేట్కి వేయించాను అనమాట. యాక్చువల్గా అయితే 1200 1100 తీసుకుంటారంట. మనకి ఛానల్ ఉంది, మన వాళ్ళు కూడా ఆర్డర్ చేసుకుంటారంటే నాకు 900కి వేయించారు. సో మీకు కూడా 900కి వస్తుంది, 900కే. ఇది శారీ అండి. నాకు ఆ బ్లౌజ్ అనేది చిన్నగా అయిపోయిందని చెప్పేసి 3 స్టెప్స్. యాక్చువల్గా అయితే నేను వేయించుకోవాలని లేదు, కానీ మీరు అడుగుతున్నారని చెప్పేసి ఇంకా ఈ బ్లౌజ్ కటింగ్ చూపిద్దామని చెప్పేసి ఇలా 3 స్టెప్స్ వేయించుకున్నాను. అయితే కొంచెం దగ్గరగా వేసేసారండి. నేను చెప్పాను అనమాట, నెక్స్ట్ టైం నాకు ఇంత దగ్గరగా అయితే కుదరదు, నేను మళ్ళీ కట్ వర్క్ కట్ చేసుకుని కుట్టాలి కదా, కొంచెం దూరంగా పెట్టమని. ఇప్పుడు నేను దీన్ని అడ్జస్ట్ చేసి ఎలాగైతే కుట్టేస్తాను కట్ మొత్తం స్టెప్స్ 3 స్టెప్స్. ప్రజెంట్ అంటే మొన్నటి వరకు ట్రెండింగ్ అని ఉంది కదా, ఇప్పుడు కూడా ట్రెండింగ్లానే ఉంది. ఇంకోలాగా 3 స్టెప్స్ వస్తాయన్నమాట. ఇలాగా మనం కొంచెం క్లాత్ అనేది జాయింట్ వేసుకుంటాను. బాగా దగ్గరగా వేసేసారు, అదేదో సెట్టింగ్ ఉంటుందంట, నాకు ఇంత దగ్గరగా అయితే కుదరదు, కొంచెం దూరంగా వేయమన్నాను. ఇది వచ్చేసి మనకి బ్యాక్ నెక్. నేను ఇక్కడ చాలా షేడ్స్ ఉంటాయంటండి, నేనైతే ఈ బ్లూ కలర్ తోటి చేయించుకున్నాను అనమాట. తర్వాత వచ్చేసి హిప్ బెల్ట్ కూడా ఉందండి. ఆ హిప్ బెల్ట్ కూడా నేను కుట్టి చూపిస్తాను. ప్రతిదీ ఈ వీడియో చూపించి వీడియోలో పెడతాను. మీరు కావాలంటే వేయించుకోవాలనుకుంటే నాకు ఆర్డర్ పెట్టండి, నేను చేయిస్తాను. క్లాత్ అయితే 200 ఉంటుందండి. హాఫ్ పట్టు క్లాత్ 200, వేయటానికి ఒక 900.
నిన్న కుట్టిన టాప్ ఇదే. మొత్తానికి 4 మీటర్స్ తోటి కటింగ్, స్టిచ్చింగ్ రెండు పెట్టేశాను. మన వాళ్ళు భలే నచ్చింది వాళ్ళకి. ట్రెండీ మోడల్ కదా, ఇప్పటి వరకు ఎవరు పెట్టలేదు అనుకుంటా యూట్యూబ్లో. చాలా బాగుంది. ఇంక ఇవన్నీ అయిపోగానే ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారండి. ఇంక ఇల్లంతా క్లీన్ చేసి బట్టలు ఉన్నాయి, అవి వాషింగ్ మిషన్లో వేసాను. అంతలోపు టైం ఎందుకు వేస్ట్ చేయాలని చెప్పేసి ఐరన్ చేస్తున్నాను. కుట్టాల్సినవి ఐరన్ చేసేసుకుని మనం కటింగ్ చేసి పెట్టుకుంటే ఎప్పటికైతే అప్పుడు స్టిచ్చింగ్ చేసుకోవచ్చు అనమాట. ముందు రోజు నైట్ కటింగ్ చేసుకున్నాం అనుకోండి, నెక్స్ట్ డే ఈజీగా అయిపోతుంది. కానీ నిన్నంతా కూడా చాలామంది ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేశారండి, ఎంత కాస్ట్ ఏంటని. అంటే అది ఫ్రీ సైజ్ కదా, అమ్ముదామని పెట్టానమాట. అయితే ఇంకా ఇంకొకటి కట్ వర్క్ది కూడా ఒక సిస్టర్ అడిగారు. అంటే బాడీ పార్ట్కి కట్ వర్క్ వచ్చేసి కిందంతా అంబ్రెల్లా వస్తుంది, దానికి కావాల్సిన క్లాత్ని అడిగాను అనమాట. ఎందుకంటే ఇంకా నేను కూడా కుట్టుకోవచ్చు కదా, వాళ్ళు ఏఆర్ అను ఫ్యాషన్స్ వాళ్ళని తెప్పిస్తారా అండి, నాకు ఆ క్లాత్ కావాలి, మా స్టిచ్చింగ్ ఛానల్ వాళ్ళు అడుగుతున్నారు అంటే ట్రై చేస్తానండి, సేమ్ కలర్ దొరకపోవచ్చు అన్నారు. సేమ్ కలర్ దొరకపోయినా పర్లేదు, ప్యాటర్న్ మాత్రం అలాగే కావాలి అన్నాను. చూపిస్తాను పైన పక్కన స్క్రీన్ షాట్లు చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఈ మోడలు కటింగ్ చూపించిందాక అన్నారు. నాకు ఈ ఫ్యాబ్రిక్ కోసం నేను తిరగలేను కదా, ఎక్కడెక్కడ తిరగాలో కూడా తెలియదు నాకు. ఇంకా అందరూ ఇంటికి తీసుకొచ్చి కుట్టడం తప్ప ఇలాగా ఇంకా మనకి తెలియదు కాబట్టి ఇంకా తననే అడిగాను అనమాట. సో తనతోటి మనం కాంటాక్ట్లో ఉన్నామనుకోండి, మనకి ఏమైనా ఫ్యాబ్రిక్ కావాలంటే తెప్పిస్తారు. అది కూడా తన పేరు చెప్తాను కాబట్టి మనకి కొంచెం తక్కువకి ఇస్తారనమాట. బయట వాళ్ళకన్నా మనకి కొంచెం తక్కువకి ఇస్తారు. అలాగ ఒకరినో ఇద్దరినో మంచిగా చేసుకున్నాం అనుకో, ఇద్దరు అవసరం లేదులేండి, ఒకరు చాలే. నేనైతే వీళ్ళతో కొంచెం ఫ్రెండ్లీగా ఉంటున్నాను అనమాట. మీకు కూడా మంచి లాభం వస్తుంది కదా, అందుకనే నాకేమైనా లాభం వచ్చింది అనుకోండి యూట్యూబ్ ద్వారా, మీకు కూడా ఇలాగా బయట నుంచి లాభం వచ్చేలాగే చూస్తాను. ఈ 900 అండి, మీరు బయట ఎక్కడ వేయించుకున్నా కూడా ఈ 3 స్టెప్స్ హ్యాండ్స్ అనేది 1000 లేదంటే 1100 లేదంటే 1200. మంచి క్వాలిటీ క్లాత్ కూడా 200 మీటరు. మీకు కావాలంటే చెప్పండి, వేపిస్తాను, కొరియర్ చేస్తాను. ఇక్కడ పక్కన అమ్మాయితో మాట్లాడి పెట్టానమాట. పెద్ద మిషన్ అంట, రీసెంట్గా కొనుక్కుంది. అయితే చెప్పాను, నీకు తెలుసు కదా నాకు ఛానల్ ఉంది, ఆర్డర్ కూడా వస్తాయి, ఒకసారి నాకు ఒక కుట్టి చూపిస్తాను మన వాళ్ళకి, ఎవరికైనా కావాలంటే అప్పుడు వాళ్ళ ఆర్డర్స్ ఇస్తారంటే సరే అని చెప్పేసి ఫైనల్గా 900కి అయితే ఒప్పుకున్నారు. నేనైతే 1100 కూకట్పల్లి నుంచి కూడా ఆర్డర్స్ వస్తాయంటండి. వాళ్ళైతే 1200కి 1300కి ఒప్పుకుంటారంట స్టిచ్చింగ్కి. అదే స్టిచ్చింగ్ కంటే ఎంబ్రాయిడరీ తన దగ్గర వేయించుకుంటారంట. ఇన్ని రోజులు మనకి ఆన్లైన్ బిజినెస్ లేదు కాబట్టి నేను పెద్దగా పట్టించుకోలేదు. ఎంతసేపు కస్టమర్ బ్లౌజులు కుట్టడం, అది మీకు చూపించడమే. కానీ ఇప్పుడు ఏంటంటే ఇంకొక ముందు స్టెప్ వేసాం కాబట్టి ఇంకా ఈ బిజినెస్ అనేది నాతో పాటు మీకు కూడా యూజ్ అవుతుంది.
ఎవరికైనా చెప్పండి కావాలంటే ఇలా డిజైన్ వేసి పంపిస్తాను. లేదాక స్టిచ్చింగ్ చేసి పంపించమంటే మీకు టైం పడుతుంది. నా స్టిచ్చింగ్ ఎలా ఉందో చూడాలి కదా ఫస్ట్ నేను కుట్టిన తర్వాత. కానీ వాళ్ళు కొంచెం దగ్గరగా వేసేసారనమాట. నెక్స్ట్ టైము నాకు సెట్ చేసి మిషన్ సెట్ చేయాలంట. సెట్ చేసి కొంచెం దూరంగా వేస్తే నాకు ఖర్చులు సరిపోవాలి కదా అని చెప్పాను. సరే అని చెప్పింది. ఇంకా క్లాతులు కూడా మనకి నిన్న కుట్టి చూపించాను కదా కాటన్ క్లాత్, అవి కూడా అను ఫ్యాషన్స్ వాళ్ళే మనకి ప్రొవైడ్ చేస్తారు రీజనబుల్ కాస్ట్కి. క్వాలిటీ కూడా మంచిది ఉంటుంది అనమాట. మళ్ళీ బ్యాడ్ నేమ్ వస్తుందని చెప్పేసి వాళ్ళు కొంచెం జాగ్రత్తగానే ఉంటారండి. మనం అసలే 1,00,000 మంది సబ్స్క్రైబర్స్ అయిపోయారు కదా. ఎంతో మందిని అడిగానండి ఆ ఫ్యాబ్రిక్ గురించి. మనకి ఛానల్ ఉంది, కావాలంటే మీకు ఫ్రీగా ప్రమోషన్ చేస్తానన్నా సరే ఎవ్వరూ నన్ను నమ్మలేదు. ఎందుకంటే మనం ప్రమోషన్ వీడియోస్ చేయం కదా. ఎప్పుడైనా సరే మన అంతటా మనం వెళ్ళామనుకోండి లోకువైపోతాం అనమాట. అంతగా పెద్దగా వాల్యూ ఉండదు. అదే వాళ్ళంతటా వాళ్ళు వచ్చి మేము ఫ్యాబ్రిక్ ఫ్రీగా ఇస్తాము, మీరు కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేసి చూపించండి అంటే మాత్రం ఎన్ని మీటర్లైనా ఫ్రీగా ఇస్తారండి యూట్యూబ్లో తెలుసా. ప్రమోషన్ వీడియో అంటారు దాన్ని. కానీ మనలాంటి జెన్యున్గా ఉండే వాళ్ళు మాత్రం డబ్బులు ఇచ్చి కొనుక్కుని మరీ చూపిస్తామన్నా కూడా నమ్మరనమాట. ఫైనల్గా అయితే మనకు ఒక పేజ్ అయితే దొరికింది, మనల్ని నమ్మే పేజ్. ఎప్పుడైనా సరే మనల్ని నమ్మే వాళ్ళని ఎప్పుడు వదలకూడదు. సో అందుకనే సెకండ్ ఆర్డర్ కూడా తనకి ఇచ్చానమాట. ఇంకొక ఈ కట్ వర్క్ టాపు కుట్టి చూపిస్తాను, ఫ్యాబ్రిక్ పంపించమని. చూడాలి. సో మొత్తం కూడా నీట్గా ఐరన్ చేసేసుకుంటే కటింగ్ చేసేసుకోవచ్చు. మొత్తం కూడా నీట్గా ఐరన్ చేసుకుంటే బాగుంటుంది. ఇలా చూడండి, ఇలా మొత్తం కూడా చూసారు కదా, ఇలా నీట్గా ఐరన్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఫ్రెష్ అప్ అయిపోయి కొంచెం టిఫిన్ అయితే తినేసానండి ఈరోజు. కొంచెం ఫాస్ట్గా ఎందుకు ఆకలేసింది. స్నానం చేసేసి ఇంకా పూజ చేయను అనమాట. టిఫిన్ తింటే పూజ చేయను, ఏదైనా లిక్విడ్ తాగితే పూజ చేస్తాను, కానీ ఇంకా టిఫిన్ తినేస్తే పూజ చేయను అనమాట. మా వారు చేస్తారు. సో ఇప్పుడు నేను స్నానం చేసేసి కొంచెం సేపు రెస్ట్ తీసుకుని బ్లౌజులు కట్ చేసి పెట్టుకుంటాను. వీలైతే ఈవినింగ్ ఏదైనా వ్లాగ్ పోస్ట్ చేస్తానండి. నచ్చితే లైక్ చేయండి.